అందరికి నమస్కారం. ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రతి ఒక్కరికి తెలిసిందేమనగా, మరియు మన కర్నూలు జిల్లా వాసులు ప్రతి ఒక్కరికి తెలిసిందేమనగా, 16వ తేదీ మన గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన కర్నూలు జిల్లాకు రాబోతున్నారు. ఆయన మన కర్నూలు జిల్లానికి రావడానికి కారణం ముఖ్య ఉద్దేశం జిఎస్టి మీద ఆయన ఈరోజు బీజేపీ ప్రజలు, బీజేపీ సంబంధించిన పార్టీ వ్యక్తులైతేమి, బీజేపీ లవ్ చేసే ప్రతి ఒక్కరైతేమి, ఆయన ఇన్ని సంవత్సరాలు దోచుకునింది కనపరాకుండా ఈరోజు మన కర్నూలు జిల్లాకు వచ్చి జిఎస్టి మీద దాదాపుగా 55,000 కోట్లు దోచుకొని భారతదేశ ప్రజల దగ్గర నుంచి ఈరోజు ఇక్కడ సందర్భాలు ఇది పండుగ చేసుకోవడానికి మన కర్నూలు జిల్లాకు వస్తున్నారు నరేంద్ర మోడీ గారు. నేను ఈ సభాముఖంగా తెలియజేయడం ఏందనగా, మీడియా మిత్రులు కానీ మరియు బీజేపీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కానీ please try to request, try to ask for the Narendra Modi గారు. మన రాష్ట్రానికి రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి ఎన్ని లక్షల కోట్లు ఫండ్ ఇచ్చారు, ప్రత్యేక హోదా ఎక్కడిచ్చారు, ప్రత్యేక నిధులు ఎక్కడిచ్చారు? ప్రతి సంవత్సరం పార్లమెంట్ లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక నిధులు, ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్యాకేజ్ అనే పేర్లతో లక్షల కోట్లు అప్పు రూపంగా ఇచ్చారు. కానీ ఒక ఫండింగ్ రూపంగా లేకపోతే ఒక డొనేషన్ రూపంగా కానీ ఇవ్వలేదు. ఆ డబ్బులన్నీ మన రాష్ట్రం అంతా వెనుకబడ్డ రాష్ట్రము. ఈరోజు గమనిస్తున్నాం, ప్రతి ఒక్క బీజేపీ లీడర్స్ మీరు అడగండి నరేంద్ర మోడీ గారిని, మన ఆదోనిలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ పీపీపీ విధానాన్ని రద్దు చేయమని అడిగి రిక్వెస్ట్ చేయండి. మరియు నరేంద్ర మోడీ గారు చెప్పండి, మన ఆదోని జిల్లాగా మార్చే విధంగా ఆ విధంగా ప్రణాళిక రూపొందించమని చెప్పండి. నేను ఇవన్నీ అడగడం కేవలం నా ఒక్క స్వార్థం కోసమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల కోసమైతే ప్రతి ఒక్కరు ఆదోని ప్రజానీకంగానే అన్ని గురించి ఆలోచించి నరేంద్ర మోడీ గారిని ఈ మీడియా రూపంగా అడుగుతున్నాను నేను. గమనించండి, ఇట్లాంటి ఈ విధంగా నరేంద్ర మోడీ గారి పరిపాలన అంతా దుర్మార్గంగా ఉంది. ఆయన తీసుకునే ప్రతి ఒక్క డిసిషన్ ఆ రోజుకి అది కరెక్ట్ అని అనిపిస్తుంది, కానీ దాని తర్వాత అది కంప్లీట్ గా ఫెయిల్యూర్ ఉంది. ఆయన ప్రణాళిక అంతా ఫెయిల్యూర్ లో ఉంది. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, దాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. దయచేసి అది ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పి బీజేపీ నాయకులైతేమి, టీడీపీ నాయకులైతేమి, జనసేన నాయకులేమి ప్రతి ఒక్కరు వాళ్ళని రిక్వెస్ట్ చేయండి, వాళ్ళకి చెప్పండి. ఈ విధంగా మీరు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులే, మీరు ఏదో అదృష్టం కొద్దో ఇంకోటి కొద్దే ఇంతమంది బీజేపీ లీడర్స్ గెలిచారు, పార్లమెంట్ లో ఉన్నారు, మీరు అసెంబ్లీలో ఉన్నారు, ప్రతి ఒక్క స్థానంలో మీ వాయిస్ రేస్ చేసుకునే మీకు ఒక అవకాశం దొరికింది.
ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం చేసుకొని రాష్ట్రంలో ఏ విధంగా ఎక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో, ఎక్కడైతే ఇబ్బంది ఉందో దాన్ని సమస్యని పరిష్కరించే బిడ్డగా ఉండండి. ఏదో మాకు ఉద్యోగం వచ్చింది, మాకు లక్షల కొద్ది డబ్బులు వస్తున్నాయి, నేను ఎమ్మెల్యే గెలిచాను, ఎంపీగా గెలిచాను అనే విధంగా ఉండొద్దండి. ఈ రోజు మీరు ఏదో అయిపోయింది, రేపు మర్చిపోతారు, టుడేస్ న్యూస్ టుమారోస్ వేస్ట్ అని మాత్రం అనుకోద్దండి. మీరు మర్చిపోయినా గూగుల్లో గుర్తుంటాయి. మీరు చేసిన దుర్మార్గం కానీ దౌర్జన్యాలు కానీ ప్రతి ఒక్కటి గుర్తే ఉంటాయి. ఖచ్చితంగా కడప స్టీల్ ప్లాంట్ ని అది కూడా ప్రైవేటీకరణ చేస్తున్నామని చెప్పి ఉంది, దాన్ని కూడా ప్రైవేటీకరణ చేయకుండా ఉండాలని చెప్పి కోరుచున్నాను. ఈ విధంగా నరేంద్ర మోడీ గారికి బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు ప్రతి ఒక్కరు నరేంద్ర మోడీ గారిని నిలదీయాలని చెప్పి కోరుచున్నాను నేను. అలాగే మీరు పరిపాలనకు రాకుండా ముందు కాంగ్రెస్ మీద ఒక బ్లేమ్ వేసి, భారతదేశ ప్రజలకు అందరికీ ఈ విధంగా బ్లేమ్ వేసి, ఇండియా నుంచి ఫారిన్, ఇండియాలో ఉండేటువంటి కరెన్సీ అంతా ఫారిన్ దేశానికి వెళ్ళిపోతుంది, అప్పుడు 50 లక్షలు 60 లక్షలు తీసుకుపోతే ఆపద్దు, ఆపండి, ఈ విధంగా చేయొద్దండి అని చెప్పి చెప్పినారు. మీరు రూలింగ్ రాగానే కేవలం 10 లక్షల మించి తీసుకుపోకూడదు అని చెప్పి ఆ విధంగా మాట లేవదీస్తారు. దాని తర్వాత ఈరోజు ఫారిన్ వెళ్ళే ప్రతి ఒక్క సిటిజన్, ఇండియన్ సిటిజన్స్ అన్న దాదాపుగా 90,000 మంది they lost their identity. 90,000 మంది మన ఇండియన్ సిటిజన్షిప్ ని వద్దని చెప్పి కోల్పోయి వేరే రాష్ట్రాలకు వెళ్ళి, వేరే దేశాలకు వెళ్ళి బతికే పరిస్థితికి వచ్చింది. ఇలాగే మీరు కంటిన్యూ ఉంటే, మీ విధి విధానాలు కానీ మీ ఆలోచన విధానాలు ఈ విధంగా ఉంటే కంప్లీట్ మీరు ఫెయిల్యూర్ అనే సిచ్యువేషన్, భారతదేశాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో సిచ్యువేషన్ లో.